Start Hanvika.
ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజలాకయ చక్షురమ్మేన తన్మయన తస్మై శ్రీ శ్రీ గురవే నమః.
శ్రీ చైతన్య మనోభీష్టం.
శ్రీ చైతన్య మమోయిష్టం.
స్థాపితం ఏన భూతలే.
స్థాపితం నేన భూతలే.
స్వయం రూప కదా మహ్యం.
సంశయమూతతనమంద్యం.
స్వయం రూప.
స్వయం రూప.
కదా మహ్యం.
తదా మహ్యం మహ్యం.
మహ్యం.
మహ్యం మహ్యం.
మహ్యం మహ్యం.
మహ్యం.
దదాతి దదాతి.
దదాతి.
స్వపదాంతికం.
సవతామికం.
స్వపదాంతికం.
వతదామికం.
వందేహం.
వందేహం.
శ్రీగురోః.
శ్రీ గురోః.
శ్రీయుతపదకమలం.
నియోత పదకమలం.
శ్రీయుత.
శ్రీయుత.
పదకమలం.
పదకమలం.
శ్రీగురుం.
శ్రీ గురుం.
వైష్ణవాంశ్చ.
వైష్ణవాంశ్చ.
శ్రీరూపం.
శ్రీరూపం.
సాగ్రజాతం.
సాగ్రజాతం.
సహగణ.
సహగణ.
రఘునాథాన్వితం.
రఘురానితం.
రఘునాథాన్వితం.
రఘునాథం.
తం సజీవం.
తం సజీవం.
సాద్వైతం.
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 సావైతం.
సావధూతం.
సావధూతం.
పరిజన.
పరిజన.
సహితం.
సహితం.
కృష్ణ చైతన్యదేవం.
కృష్ణ చైతన్య దేవం.
శ్రీ రాధాకృష్ణ.
శ్రీ రాధాకృష్ణ.
పాదాన్.
పాదాన్.
సహగణ లలితా.
సహగణ లలిత.
శ్రీ విశాఖాన్వితాంశ్చ.
శ్రీ విశాఖాన్సి
శ్రీ విశాఖాన్ పితాంశ్చ.
శ్రీ విశాఖాన్
పితాంశ్చ.
ఇతాంస్త.
అది ఇది కొత్త శ్లోక అన్నమాట. అందరు ఇది చెప్తూ ఉండాలి. ఓం అజ్ఞాన తిమిరాంధస్య అయిపోయినాక ఇది చెప్పాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టార్ట్ చేయి. నమా ఓం విష్ణు పాదాయ చెప్పు.
నమ ఓం విష్ణు పాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి దిది నామినే. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
నమ ఓం నమో మహా
నమో
నమా మహావదన్యాయ.
నమామహమనందాయ కృష్ణ ప్రేమ ప్రచాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే
నామిని గౌరత్విషే.
గౌరత్వేషే నమః.
నమో.
నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగతితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
హే కృష్ణ.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. సప్త కాంచన గౌరాణి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియ. ఉగ్రోముగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
వాంఛా
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ ద్వైతగదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ. చిన్న చిన్న తప్పులు పోయాయి.
మాతాజీ, రేపు నేను చెప్పచ్చా మాతాజీ?
తొందరగా వచ్చేయాలి. 7:30కి ఇట్లా వచ్చిన ఎవరు వస్తే వాళ్ళకి అన్నమాట. అందుకే
సరే మాతాజీ.
ఓకే, తొందరగా రావాలి, వస్తే ఇస్తాను. అయితే హన్విక కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేశావు, కానీ కృష్ణ నిన్ను యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకు అంటే చిన్నపిల్లవు కదా, ఓకేలే నోరు తిరగక అలా కొన్ని తప్పులు చేసింది. ఇప్పుడు అతుల్య అయినా, వైష్ణవి అయినా, హన్విక, వీళ్ళు ఏమైనా చిన్న చిన్న తప్పులు చేసిన సన్నయ్య అయినా యాక్సెప్ట్ చేస్తారు. పెద్ద పిల్లలు చేయకూడదు, కానీ చిన్న పిల్లలు చేస్తే he will accept, okay పర్వాలేదు అని. సో ఓకే, నువ్వు కొంచెం రోజు భగవంతుడి ముందు నిల్చొని ఈ శ్లోకస్ టకటక టకటక చెప్పేసి స్కూల్కి వెళ్ళు, చాలా బాగుంటుంది నీ లైఫ్. ఎలా బాగుంటుంది అంటే పిచ్చి పిచ్చి ఫ్రెండ్షిప్ అవ్వదు, బ్యాడ్ ఫ్రెండ్షిప్స్ రారు అన్నమాట, మీ దగ్గరికి రారు. యాక్చువల్గా అలాంటి వాళ్ళు రారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే కృష్ణ ఆరా ఉంటుంది కదా, మీ చుట్టూ ఒక ఆరా తయారవుతుంది అనమాట. When you start chanting, when you start praying, నువ్వు ఎప్పుడైతే ఎప్పుడు కృష్ణ నేను అన్ని చెప్తూ ఉంటావు, ఒక ఫ్రెండ్ లాగా చెప్తూ నీ పనులు చేస్తున్నప్పుడు ఒక ఆరా అనేది అది మన చుట్టూ ఒకటి వలయం లాగా, వైఫై లాగా ఒకటి తయారవుతుంది. That you can't see, అందరికి కనిపించదు, అది కనిపించేది కాదు. అయితే అది దానివల్ల ఏమవుతుందంటే all people will not attract you. అంటే కొందరు బ్యాడ్ పీపుల్ మీ దిక్కు అట్రాక్ట్ అవ్వరు, అసలు అస్సలు అవ్వరు. వాళ్ళు వాళ్ళకే అట్రాక్ట్ అవుతారు. ఎవరికైతే అట్లాంటి పవర్ఫుల్ బుల్లెట్ ప్రూఫ్ లాగా పవర్ఫుల్ది లేదు అని ఉండదు చూసారా, వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు bad people. So when you have to develop that, ఆ బుల్లెట్ ప్రూఫ్ అనేది నువ్వు డెవలప్ చేసుకోవాలి. అది ఎప్పుడు వస్తుంది? When you start praying God. ఇలా ఈ శ్లోకాస్ అన్నీ గాడ్ ముందు చెప్తూ ఉంటేనే నీకు ఆ బుల్లెట్ ప్రూఫ్ అనేది తయారవుతూ ఉంటుంది. మీరు ఇప్పటి నుంచి అలా తయారు చేసుకోండి. చేసుకుంటే మీ లైఫ్ చెప్పలేము ఇంకెలా ఉంటుందో, వండర్ఫుల్ ఉంటుంది. So that is what. Okay, ఇప్పుడు మనం ఎవరెవరు వచ్చారు చూద్దాము. ఓకే Okay, so మనం ఇప్పుడు ఏ శ్లోకాలో ఉన్నామంటే 3.6లో ఉన్నాము.
Mataji.
ఇక్కడ మనము ఈ శ్లోక కొత్త శ్లోక, అందరూ కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఇది ఒక స్టోరీ ఉంది దీనికి, నేను చెప్తాను. ఇది ఒక స్టోరీ ఉంటుంది దీనికి. ఏంటి అంటే ఇద్దరు అన్నదమ్ములు. నిన్న కూడా ఒకటి స్టోరీ చెప్పాను కదా, లిఖితా శంక, గుర్తుందా అందరికీ?
Yes, Mataji.
Yes Mataji.
Yes, Mataji.
గుర్తుంది, గుర్తుంది. గుర్తుంచుకోవాలి మీరు అట్లాంటి Stories మీ ఫ్రెండ్స్కి చెప్తూ ఉండాలి. మీరు ఎప్పుడైనా స్టోరీ టెల్లింగ్ అవి ఇవి వచ్చినప్పుడు, స్టోరీ టెల్లింగ్ వచ్చినప్పుడు మీరు చెప్పాలి, నా దగ్గర ఒక స్టోరీ ఉంది, వ్యాసుడు చెప్పాడు, ధర్మరాజుకి చెప్తాడనమాట ఆ స్టోరీ, లిఖిత శంక స్టోరీ చెప్పి చెప్తాడు, ఎవరి పని వాళ్ళు చెయ్యాలి, ఎవరి ధర్మం వాళ్ళు పాటించాలి అని చెప్పాడు.
Yes, Mataji.
క్షత్రియుడు క్షత్రియ ధర్మము, వైశ్యుడు వైశ్య ధర్మము, ఇంకొకరు బ్రాహ్మణుడు బ్రాహ్మణుల ధర్మము పాటించాలి, అది ఇదని చెప్పాడు. అది ఇది మీరు చెప్పాలి. అలాంటి అన్ని Stories మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ కూడా ఒక స్టోరీ, ఇది కర్మ గురించి అన్నమాట. ఇది ఈ శ్లోకాకి కరెక్ట్గా సూట్ అవుతుంది. ఏం చెప్తున్నాడు? ఇది ఫస్ట్ శ్లోకా చెప్తాను మీకు, చక్కగా వినండి. ఏదైనా మీకు రాకపోతే చూసుకోవచ్చు. కర్మేంద్రియాని సంయమ్య, మళ్ళీ ఒకసారి 2 2 టైమ్స్ చెప్తూ ఉంటాను. కర్మేంద్రియాని సంయమ్య య ఆస్తే మనసా స్మరన్, య ఆస్తే మనసా స్మరన్, ఇంద్రియార్థాన్ విమూఢాత్మా, ఇంద్రియార్థాన్ విమూఢాత్మా, మిథ్యాచారః చారః స ఉచ్యతే, మిథ్యాచారః స ఉచ్యతే.
మాతాజీ, ఒకసారి సెకండ్ లైన్ ఇంకా లాస్ట్ లైన్ చెప్పారా మాతాజీ?
సెకండ్ లైన్ మళ్ళీ ఒకసారి శ్లోకం మాత్రం. కర్మేంద్రియాని సంయమ్య య ఆస్తే మనసా స్మరన్, ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఓకే, ఇది ఈ శ్లోక ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. One who restrains the senses of action but whose mind dwells on sense objects certainly deludes himself and is called a pretender. Pretender, pretender అంటే నటించేవాడు అనమాట. నటిస్తూ ఉంటాడు అనమాట. మాట్లాడొద్దు రిషిత ప్లీజ్. ప్రిటెండర్, ప్రిటెండర్ అంటే నటిస్తూ ఉంటాడు అనమాట. ఏంటి, అన్ని బొట్టు పెట్టుకుంటాడు, చక్కగా సన్యాసి వేషం వేసుకుంటాడు, కూర్చుంటాడు. కూర్చొని నేను సన్యాసి అని ఇంకా అలా ఏమి పని చేయడు అనమాట. నేను సన్యాసి అని చక్కగా హైఫైగా నేను పెద్ద గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ యాక్చువల్గా హీఈస్ not a సన్యాసి. సన్యాసి అంటే he should get purified కదా. ఇంతకుముందు లిఖిత శంకాలో చెప్పాను కదా, వాళ్ళ అన్న ఏమంటాడు, నువ్వు ప్యూరిఫై అవ్వాలి, నువ్వు ప్యూరిఫై అవ్వలేదు, సో నీలో ఇంకా చాలా రాంగ్ థింగ్స్ చేస్తున్నావు నువ్వు ఇంకా, సో నువ్వు ఫస్ట్ ఇక్కడ పనిష్మెంట్ తెచ్చుకో అని చెప్పి రాజు దగ్గర పంపిస్తాడు వాళ్ళ బ్రదర్. పంపిస్తే ఆయన వెళ్తాడు, పనిష్మెంట్ తీసుకుంటాడు. ఎందుకు పనిష్మెంట్ తీసుకోవాలి? లేకపోతే ఏమవుతుందో మీకు తెలుసా? పనిష్మెంట్ ఇక్కడ తీసుకోకపోతే పైకి వెళ్ళాక, చనిపోయాక పైకి వెళ్ళాక ఇంకా పెద్ద చాలా ఎక్కువ పనిష్మెంట్స్ ఉంటాయి.
సో ఆ పనిష్మెంట్ ఏదో ఈ ఎర్త్ పైననే అనుభవించాలి. సో అందుకే వాళ్ళ బ్రదర్ ఏం చేస్తాడు, ఆయన మంచి కోసమే చేస్తాడు అనమాట. నువ్వు వెళ్ళు, నువ్వు పనిష్మెంట్ తీసుకో అని. సో ఇక్కడ ఈ శ్లోక కూడా ఒక స్టోరీ ఉంది. అది ఏంటి అంటే తవ్రిత్ నివృత్ అని ఇద్దరు ఉంటారు. సరే, పెద్దోడు చిన్నోడు అనుకుందాం, ఈ పేర్లతోటి మనకొద్దు. పెద్దోడు చిన్నోడు ఇద్దరు బ్రదర్స్ ఉంటారు. సో ఇక్కడ ఏమైతుంది అంటే వాళ్ళు రోజు ఒక Bhagavatham క్లాస్కి అటెండ్ అవుతూ ఉంటారు అనమాట. Bhagavatham క్లాస్ ఉంటది కదా, టెంపుల్లో చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు హరే కృష్ణ టెంపుల్లో కూడా Bhagavatham క్లాసెస్ జరుగుతూ ఉంటాయి, మీకు తెలుసా? సో ఆ Bhagavatham క్లాసెస్కి అటెండ్ అవుతూ ఉంటారు అనమాట. ఎవరు? ఈ పెద్దోడు చిన్నోడు. సో అటెండ్ అవుతున్నప్పుడు ఏమవుతుంది, ఇద్దరు మంచి సీరియస్ సిన్సియర్ స్టూడెంట్స్ అనమాట. అయితే ఒక రోజు చాలా వర్షం పడుతూ ఉంటది, విపరీతమైన వర్షం. ఆ వర్షంలో ఇంకా వీళ్ళిద్దరూ ఇంకా టెంపుల్కి చేరారు. మధ్యలో వర్షం బాగా పడిపోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళు ఇంకా పరిగెడతారనమాట. పరిగెట్టి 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 అక్కడ ఒక ఏముంటుంది, ఇప్పుడు పబ్ ఉంటది కదా, పబ్లో ఏం చేస్తారో మీకు తెలుసా? Do you know what is meant by pub? Pub తెలుసా మీకు? తెలియకపోతే మంచిది. అదొక బ్యాడ్ బిల్డింగ్ అన్నమాట. అందులో అందరూ బాయ్స్ గర్ల్స్ డాన్స్ వేస్తూ ఉంటారు, పిచ్చి పిచ్చి డాన్సులు. సో ఆ పబ్లోకి వీళ్ళు ఉరుకుతారనమాట. ఎవరు? ఈ అన్న తమ్ములు. ఎందుకంటే అదే దగ్గరలో ఉంది, మరి వర్షం పడుతుంటే తడుస్తుంది కదా. సో ఆ పబ్లోకి ఉరుకుతారు. పబ్లోకి ఉరికాక అందులో వెళ్ళి కూర్చుంటారు. కానీ వాళ్ళకి ఏమి మంచిగా అనిపించదు. తాగుతూ ఉంటారు, మీట్ ఈటింగ్ ఉంటుంది, అక్కడ డాన్స్, ఆ డ్రెస్సింగ్ బాగుండదు గర్ల్స్కి, వాళ్ళు డాన్స్ వేస్తూ ఉంటారు. ఇంకా వాడికి పెద్దోడికి అస్సలు నచ్చదు. ఇంకా చిన్నోడితో చెప్తాడు, అరే నేను ఇక్కడ ఉండను రా, నేను Bhagavatham క్లాస్ ఉంది నాకు టెంపుల్లో, నేను వెళ్ళిపోతా అంటాడు. చిన్నోడు అంటాడు, ఏ కూర్చో వెళ్తా మాకు, ఎప్పుడు ఎందుకు వెళ్తావు, కొంచెం తగ్గనియ్యి, ఇంత వర్షం చాలా విపరీతమైన వర్షం పడుతుంది, ఏం వెళ్తావు కూర్చో అంటాడు. అన్నా కానీ కూడా ఈ పెద్దోడు వినడు, నేను ఇక్కడ కూర్చోను నేను వెళ్ళిపోతా అనేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడు. వాడు టెంపుల్ చేరుతాడు ఎట్లనో అట్లా, ఏదో ఒక వెహికల్ పట్టుకోనో ఏదో సంథింగ్ సంహౌ టెంపుల్ చేరుతాడు. చేరి వాడు అక్కడ టెంపుల్లో కూర్చొని Bhagavatham క్లాస్ జరుగుతూ ఉంటది. వీడు ఇక్కడ కూర్చుంటాడు, తమ్ముడు ఒక్కడే కూర్చొని వాడు బాధపడుతూ ఉంటాడు అనమాట. అబ్బా నేను అన్నతో వెళ్తే బాగుండేది, నేను ఎందుకు ఇక్కడ కూర్చున్నా, వెళ్తే ఎంత బాగుండేది, Bhagavatham క్లాస్ అయిపోతుంది అక్కడ, ఏం చెప్తున్నాడో ప్రభు అని ఎంత బాధపడుతూ ఉంటాడు వీడు ఇక్కడ చిన్నోడు. అక్కడ పెద్దోడు ఏం ఆలోచిస్తూ ఉంటాడు, అబ్బా మా తమ్ముడు ఎంత చక్కగా అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడేమో, నేనే పిచ్చోణ్ణి, వచ్చేసిన, అక్కడే ఉంటే అయిపోయేది కదా, మా తమ్ముడితో పాటు నేను కూడా ఏమన్నా కొంచెం డ్రింక్ తీసుకొని చక్కగా వాళ్ళతో పాటు డాన్స్ చేసి ఉంటే ఎంత బాగుండేది, లైఫ్ మళ్ళీ వస్తుందా, ఇలా ఆలోచిస్తూ ఉంటాడు వాడు అక్కడ పెద్దోడు ఇక్కడ Bhagavatham క్లాస్లో కూర్చొని. ఈ చిన్నోడు ఇక్కడ పబ్లో కూర్చొని వీడేం ఆలోచిస్తూ ఉంటాడు, అయ్యో నేను మా అన్నతోటి వెళ్ళిపోతే ఎంత బాగుండేది, చక్కగా Bhagavatham క్లాస్లో ఏం చెప్తున్నాడో అక్కడ ప్రభు, నేను ఎంత రాంగ్ స్టెప్ తీసుకున్నా అని వీడు బాధపడుతూ ఉంటాడు. సో అంత అయిపోతుంది. ఇంకా వర్షం తగ్గిపోయాక ఈ పెద్దోడు Bhagavatham క్లాస్ అయిపోయి వాడు తమ్ముని కలుద్దామని వస్తూ ఉంటాడు, వీడు అన్నని కలుద్దామని వస్తూ ఉంటాడు. మధ్యలో ఇద్దరు కలుసుకుంటారు. ఇద్దరు కలుసుకొని ఇద్దరు వస్తూ ఉంటే ఒక పిడుగు పడి ఇద్దరు చచ్చిపోతారు ఒకటేసారి. ఇద్దరు అన్న తమ్ములు ఇద్దరు చనిపోతారు ఒకటేసారి. చనిపోయాక ఏమవుతుంది, ఈ అన్నని తీసుకెళ్ళడానికి యమధర్మరాజు భటులు వస్తారు. అన్నని తీసుకెళ్ళడానికి ఎవరు వస్తారు? ఎవరైతే Bhagavatham క్లాస్లో కూర్చున్నాడో వాడు ఎవడైతే వెళ్ళి నేను Bhagavatham వినాలి అని వెళ్తాడో వాడి కోసం యమధర్మరాజు భటులు వస్తారు. కానీ చిన్నోడు ఉన్నాడు కదా, ఎక్కడైతే పబ్బులో కూర్చుంటాడు, కానీ వాడి మనసు అంతా ఏముంటుంది, Bhagavatham క్లాస్లో ఏం జరుగుతుందో అనుకుంటూ ఉంటాడు కదా. వాడికేమో విష్ణుదూతలు వస్తారు. అసలు వాడికి అర్థం కాదు. అయితే పెద్దోడు అంటాడు కదా, మీరేంటి నా కోసం వచ్చారు, మా తమ్ముడు కోసం రావాలి మీరు, వాడు కదా పబ్లో కూర్చున్నాడు, నేను ఇక్కడ నేను Bhagavatham క్లాస్ వినేవాడిని అది అని చెప్తే, అప్పుడు యమధర్మరాజు భటులు అంటారు, నువ్వు అక్కడ కూర్చున్నావు Bhagavatham క్లాస్లో, కానీ ఏం ఆలోచిస్తున్నావు, నీ ఆలోచన అంతా ఆ మీట్ తినాలని వాటి మీదనే నీ మనసు అంతా ఉండింది, నీ సెన్స్ ఆర్గాన్స్ అన్నీ అవి తినేస్తున్నాయి. అంటే సెన్స్ ఆర్గాన్స్ ఏం చేస్తున్నాయి, ఊహించుకుంటున్నాను అనమాట, మీట్ ఈటింగ్ లాగా, డ్రింక్ చేస్తున్నట్టుగా అక్కడ Bhagavatham క్లాస్లో కూర్చొని. So that is very big mistake he did. ఇక్కడ వీడేంటి పబ్లో కూర్చొని వీడు బాధపడుతున్నాడు, వీడు తినట్లేదు, ఏం చేయట్లే, వీడు ఏం ఆలోచిస్తున్నాడు, అయ్యో నేను Bhagavatham క్లాస్కి వెళ్ళలేదే అని బాధపడుతున్నాడు. సో అది నీ మనస్సు ఉంది కదా, that is very good, very important. నీ మనస్సు ఎంత శుద్ధి అయింది అనేది దీన్ని బట్టి తెలుస్తుంది. ఇలా శుద్ధి అయిన వాడికి తప్పకుండా వాడు సన్యాసి, శుద్ధి కాని వాడు సన్యాసి కాలేడు. ఇది ఒక స్టోరీ అన్నమాట. This is the story that is related to this. ఈ శ్లోకాకి రిలేటెడ్ ఇది. ఓకే, సో ఇప్పుడు తెలుగులో ఒకసారి చదివి తర్వాత నేను మీకు చెప్తాను. బాహ్యమైన కర్మేంద్రియములను అదుపులో ఉంచిన మనస్సులో మాత్రం ఇంద్రియ విషయములపైనే చింతన చేస్తూ ఉండేవారు తమని తామే మోసం చేసుకునేవారు. వాళ్ళకి వాళ్ళు మోసం చేసుకున్నాడు అంతే కదా. పెద్దోడు పోయి అక్కడ అంతా వేరే వేరే ఆలోచించాడు కదా, అందుకే వాడికి వాడు మోసం చేసుకున్నాడు. ఏ చిన్నోడు చక్కగా వాడికి వాడు సేవ్ అయ్యాడు. అలాంటి వారు కపటులు అనబడతారు. ఎవడు కపటులు? ఇక్కడ పెద్దోడా చిన్నోడా కపటుడు? పెద్దోడు.
పెద్దోడు.
పెద్దోడు కపటుడు. అది ఇది స్టోరీ అన్నమాట. ఈ స్టోరీకి దీనికి కరెక్ట్ రిలేటెడ్. అయితే ఇప్పుడు మనం ఒక్కొక్కరిని అడుగుదాం. ఇప్పుడు మనం ఫస్ట్ దీత్యాన్ని అడుగుదాం. దీత్య చెప్పమ్మా ఈ శ్లోక.
కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా
మిథ్యా.
మిథ్యాచార స ఉచ్యతే.
వెరీ గుడ్. ఉచ్యతే, ఉచ్యతి కాదు, ఉచ్యతే.
ఉచ్యతే.
Okay, very good. Next ఇంకెవరు చెప్తారు నెక్స్ట్ మనకి?
మాతాజీ.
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 ఓకే, భవిష్య.
మాతాజీ.
భవిష్య తర్వాత ఆద్యన్. భవిష్య చెప్పు.
కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే.
Okay, fine, no problem. Next Ahlad.
కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే.
Very good, very nice. Okay okay, ఎవరు మాతాజీ అన్నారు?
Mataji.
ఓకే, మనము ఆద్యాన్, ఆద్యాన్ చెప్పు ఆద్యాన్.
మాతాజీ ఆద్యన్ మాతాజీ. కర్మేంద్రియం సమయామ్య
నో నో నో, ఇంకో చెప్పు, ఇంకో చెప్పు, వేరే వాళ్ళది వింటుండు, వేరే వాళ్ళది వింటుండు. రిషిత చెప్పు.
కర్మేంద్రియాణి సంయమ్య యా ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే.
మిథ్యాచారః స ఉచ్యతే. ఓకే, మేనజ.
మిథ్యాచారః స ఉచ్యతే.
మాతాజీ నేను చెప్పచ్చా?
వెయిట్ వెయిట్, మేనజ వింటుండండి, మిగతా వాళ్ళు వస్తుంది, ఛాన్స్ వస్తుంది.
Mataji, I want to repeat, Mataji.
Okay, you want to repeat? Okay, wait. ఇంకెవరైనా చెప్తాను అనే వాళ్ళు ఉన్నారా రిపీట్ కాకుండా?
మాతాజీ.
చెప్పగలను అన్న వాళ్ళు సొంతంగా.
మాతాజీ విశ్వాక్.
ఎవరు అంటున్నారా?
ఇక్ష్వాక్.
ఇక్ష్వాక్, చెప్పు.
కర్మేంద్రియాణి సంయమ్య యా ఆస్తే మానస స్మరన్.
మనసా స్మరన్.
ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే.
Okay, very nice. Okay, చెప్పు చెప్పు.
కర్మేంద్రియాణి సంయమ్య యస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్
ఇంద్రియార్థాన్.
ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే.
ఓకే, టైం అయిపోయింది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను. వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు మీరు కూడా వింటూ ఉండాలి, చక్కగా నేర్చుకోవాలి. ఓకే, వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. గ్రంథరాజ్ శ్రీమద్ Bhagavadgita కి జై. శ్రీల ప్రభుపాదికి జై. అనంత కోటి వైష్ణవ భక్త బృందికి
జై.
హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే
హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
కృష్ణ.